हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే Macharla పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो bakra आप देख रहे हैं पूरा Macharla ब्रीड का bakra पचास bakra है। लाइव वेट पे देना चाहते हैं। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన channel number ALIKHAN KRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేసి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ అనేవి ఉండాలా. మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే మీ అప్లోడ్ చే మీ వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరదండి. ఇక్కడ కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా Macharla దగ్గర నుంచి మొత్తం యాభై పొట్టేళ్ళు అనేటివి ఇవి అమ్మకానికి అనేటివి ఉన్నాయండి. సో యాభై పొట్టేళ్ళు వచ్చేసి బరువు ఎంత ఉన్నాయనేది అయితే రాయలేదు, కానీ లైవ్ వెయిట్లో ఇవ్వాలా అనేది బ్రదర్ చెప్పున్నారు. సో కేజీ వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలుగా చెప్పినారు. Total fifteen numbers, K G live weight మూడు వందల ఎనభైగా బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మీరు దగ్గరికి వెళ్ళి పొట్టెలు చూసుకునేసి కాటా వెయిట్ లెక్క ప్రకారం కాబట్టి మీరు వెయిట్ని బట్టి ఇవ్వచ్చు. మూడు వందల ఎనభై రూపాయలుగా కేజీ చెప్పినారు. Three eighty rupees per K G asking price ఉండొచ్చండి, కొద్దిపాటి బేరం ఉండొచ్చు.